ఇంటర్మీడియట్ హాల్ టికెట్ల జారీలో ఇబ్బందులు తలెత్తాయి. CGG పోర్టల్లో సాంకేతిక సమస్యతో ఇబ్బందులు వచ్చాయి. హాల్ టికెట్ లేకున్నా పరీక్షలకు అనుమతించాలని ఇంటర్ బోర్డు ఆదేశించింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమ్యను అడిగి తెలుసుకుందాం. రమ్య, చెప్పండి, ఇంటర్మీడియట్ హాల్ టికెట్ల జారీలో తలెత్తిన సమస్య ఏంటి?
యా నయోమి, CGG ఏదైతే పోర్టల్ ఉందో ఈ పోర్టల్లో ఇంటర్మీడియట్ హాల్ టికెట్ రిలీజ్ కి సంబంధించి కొంత సాంకేతిక సమస్యలు తలెత్తున్న నేపథ్యంలోనే పరీక్షకు విద్యార్థులందరినీ అలౌ చేయాలని చెప్పేసి ఇంటర్మీడియట్ బోర్డు నిర్ణయించింది. అయితే కేవలం ఫీజు చెల్లించి హాల్ టికెట్లు CGG పోర్టల్లో రాని విద్యార్థులు మాత్రమే కాకుండా ఇప్పటి వరకు పరీక్ష ఫీజు చెల్లించకుండా ఉన్న వారిని సైతం పరీక్షకు అనుమతించాలి అని చెప్పి నిర్ణయించింది. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ మేరకు నిర్ణయం తీసుకున్నామని చెప్పి నేపథ్యంలోనే పరీక్షకు హాల్ టికెట్ ఉన్నా లేకపోయినా విద్యార్థుల్ని అనుమతించాలి అని చెప్పేసి కూడా ఇంటర్మీడియట్ బోర్డు స్థానికంగా ఉన్నటువంటి అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రతి కళాశాలలో కూడా నిన్నటి నుంచి ఇంటర్మీడియట్ కి సంబంధించిన పరీక్షలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు ఏదైతే బ్యాక్లాగ్ ఉన్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ పరీక్ష ప్రారంభమైంది. ఇక ఈ రోజు ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ కి సంబంధించినటువంటి పరీక్ష జరుగుతుంది. ఉదయం 10 గంటల నుంచి 1 గంటల వరకు కూడా ఈ పరీక్ష నిర్వహించారు. ఇక రేపటి నుంచి ఇంగ్లీష్ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ కావచ్చు, సాధారణ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ కూడా కొనసాగనున్నాయి. ఈ నేపథ్యంలోనే విద్యార్థులు ఎవరైతే ఫీజులు చెల్లించి పరీక్ష ఫీజులు కట్టినప్పటికీ కూడా పోర్టల్లో సాంకేతిక సమస్య కారణంగా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోలేని పరిస్థితి ఉన్నవారు, అదేవిధంగా పరీక్ష ఫీజు చెల్లించని వారు ఇద్దరిని కూడా పరీక్షకి హాజరు అనుమతించాలి అని చెప్పేసి కూడా ఇంటర్మీడియట్ బోర్డు నిర్ణయించి ఈ మేరకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఎవరైతే విద్యార్థులు పరీక్షకు హాజరవుతున్నారో మొత్తంగా హాల్ టికెట్ ఉన్నా లేకపోయినా వారిలో హాల్ టికెట్ లేకుండానే పరీక్షకు హాజరవుతున్న వాళ్ళలో రెండు కేటగిరీలుగా కూడా లిస్టులు తయారు చేయాలి అని చెప్పేసి స్పష్టంగా పేర్కొంది. ఒక లిస్టులో ఫీజు చెల్లించి పోర్టల్లో ఉన్నటువంటి సాంకేతిక సమస్య కారణంగా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోలేకపోయిన వారి వివరాలను, మరొక పోర్టల్లో ఫీజు చెల్లించకుండా పరీక్షకు హాజరైనటువంటి వారి వివరాలను కూడా పూర్తిగా సేకరించాలని చెప్పేసి ఆయా కళాశాల ప్రిన్సిపల్ నుంచి ఈ మొత్తం వివరాలను సేకరించాలి అని చెప్పేసి కూడా పేర్కొని, అయితే ఫీజు చెల్లించకుండా ఎవరైతే పరీక్షకు హాజరవుతున్నారో వారికి సంబంధించిన వివరాలతో పాటుగా ఫీజు చెల్లించకపోవడానికి గల కారణాలను సైతం తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పేసి ఆ కాపీని ఈ యొక్క వివరాలతో పాటుగా అటెస్ట్ చేయాలి అని చెప్పి ప్రిన్సిపల్ కి ఆదేశించండి. ఈ యొక్క మొత్తం వివరాలన్నిటి కూడా ఈ రోజు సాయంత్రం వరకు జిల్లా ఇంటర్మీడియట్ అధికారులు ఎవరైతే ఉంటారో వారందరూ తీసుకొని దాన్ని ఈ యొక్క బోర్డుకు పంపించాలని చెప్పి కూడా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. అయితే ఈ మొత్తం వ్యవహారాన్ని చూసినట్లయితే కనుక CGG పోర్టల్లో తలెత్తినటువంటి సాంకేతిక సమస్యని పరిష్కరించలేకపోవడం ప్రధాన ఇష్యూగా చూడొచ్చు. మరోవైపు చూసినట్లయితే విద్యార్థులు ఫీజు చెల్లించకుండానే పరీక్షలకి అనుమతించడం అనేది ప్రధానమైన విషయాలుగా కనపడుతున్నాయి. దీనికి సంబంధించి ఇంటర్ బోర్డు ని వారిని అడిగినప్పుడు విద్యార్థుల యొక్క జీవితాన్ని, వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అయితే ఈ రోజు ఏదైతే ఎన్విరాన్మెంటల్ పరీక్ష జరుగుతుంది, ఇక రేపటి నుంచి రేపు విద్యార్థులు మొదటి సంవత్సరం విద్యార్థులకు ఇంగ్లీష్ ప్రాక్టికల్ ఎగ్జామ్ జరగనుండగా, శనివారం రోజు రెండవ సంవత్సరం చదువుతున్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ జరగనున్నాయి. ఇక ఆ తర్వాత మార్చి 3వ తారీఖు నుంచి 22 వరకు కూడా ఈ ప్రాక్టికల్ పరీక్షలు 2 సెషన్లుగా జరగనున్నాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు 2 సెషన్లుగా ఈ పరీక్షలు జరగనున్నాయి. ఇక మెయిన్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఈ షెడ్యూల్ చూసినట్లయితే కనుక మార్చి 5వ తారీఖు నుంచి మార్చి 25వ తారీఖు వరకు కూడా ఈ పరీక్షలు అయితే కొనసాగనున్నాయి. మార్చ్ 5, 7, 11, 13, 17 తారీఖులు, అదేవిధంగా 19, 21, 24 తారీఖుల్లో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న వారికి, అదేవిధంగా మార్చి 6వ తారీఖు 10, 12, 15, 18, 20, 22, 25 తారీఖుల్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న వారికి ఫైనల్ ఎగ్జామ్స్ అయితే నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో హాల్ టికెట్లు ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా విద్యార్థులను అయితే పరీక్షకు హాజరయ్యేందుకు అనుమతిస్తున్నట్టుగా కూడా బోర్డు స్పష్టంగా పేర్కొంది.
ధన్యవాదాలు రమ్య.